Hi hello welcome to J S R media. O G ముందున్న మెయిన్ టార్గెట్ అవే. లెక్కలన్నీ సరిచేస్తానంటున్న Pawan Kalyan. Pawan Kalyan most highest cinema O G censor అయిపోయింది. ఈ చిత్రానికి యూఏ ఇచ్చారు. అక్కడి నుంచి అయితే అదిరిపోయే యాక్షన్ ఎంటర్టైన్ అనే టాక్ వచ్చింది. దసరా హాలిడేస్ ఉండటం, ఏపీ ప్రభుత్వం ఏకంగా పది రోజుల పాటు టికెట్ రేట్లు పెంచుకునే వెసులుబాటు కల్పించడం అన్నీ ఓజీకి అలా కలిసొస్తున్నాయంతే. ఇదిలా ఉంటే ఓజీతో పవన్ చాలా లెక్కలు సరిచేయాల్సి ఉంది. స్టార్ హీరోల్లో ఈయనకు మాత్రమే వంద కోట్లు ఓపెన్ లేదు. మొన్న హరిహర వీరమల్లు తీసుకొచ్చిన డెబ్బై కోట్ల గ్రాస్ పవన్ హైయెస్ట్. ఓజీ సినిమాపై ఉన్న అంచనాలకు మొదటి రోజు వంద కోట్ల గ్రాస్ అనేది పెద్ద విషయమే కాదు. పైగా టికెట్ రేట్లపై పెంపు కూడా ఉంది. పాజిటివ్ టాక్ వస్తే వంద కాదు, మొదటి రోజే నూట యాభై కోట్లు తెచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఓజీతో పవన్ పూర్తి చేయాల్సిన మరో లక్ష్యం వంద కోట్ల షేర్ అందుకోవడం. వకీల్ సాబ్, భీమ్లా నాయక్ దగ్గరి వరకు వచ్చి ఆగిపోయాయి. పవన్ ఇమేజ్ పెద్దదే కానీ మిగిలిన హీరోలతో పోలిస్తే పవన్ బాగా వెనుకబడ్డారు. దీనికి చాలా కారణాలున్నాయి. అవన్నీ ఓజీతో సరిచేస్తాడంటున్నారు ఫ్యాన్స్. ఈ సినిమాతో రెండు వందల కోట్ల క్లబ్లోకి చేరిపోవాలని చూస్తున్నారు పవన్. తెలంగాణలో ఇంకా రేట్లపై క్లారిటీ రాకున్నా ఇక్కడ కూడా బెనిఫిట్ షోస్ అనుమతులు వచ్చేలాగే ఉన్నాయి. మొత్తానికి చూడాలి మరిక పవన్ ఫైర్ స్ట్రీమ్ ఎలా ఉంటుందో.